ఈరోజు ఉగాది కదండి, ఈ విధంగా కలర్స్ తెప్పించుకున్నాను అనమాట. జనరల్గా ఇంట్లో కూడా ఎప్పుడు కలర్స్ ఉంటాయి. ఇంకా అవి ఇవి కలిసి మనము మిక్స్ చేసుకుని వేయటానికి బాగుంటుందని చెప్పేసి ఈ కలర్స్ తెప్పించుకోవడం జరిగింది. జనరల్గా మామూలుగా రెగ్యులర్గా ముగ్గు అయితే చాక్ తోటి వేసేసుకుంటాను. ఎంత ఓపికగా వేయటం మనకి కుదరదు కదండి. కనీసం ఫెస్టివల్స్ టైంలో అయినా మనం ఇలా వేసుకోవాలనేది నాకు అనిపిస్తుంది అనమాట. నాకు చాలా చాలా ఇష్టము. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలంతే. పైన ఆ విధంగా వేసుకున్నానండి. ఇంకా కింద వచ్చేసి ఈ విధంగా వేసి హ్యాపీ ఉగాది వచ్చేలాగా మ్యాంగోస్ లో రాసుకోవడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి. కొంచెం టైం పడుతుంది, కొంచెం ఓపిక కూడా కావాలి. కాకపోతే నాకు ఈ విధంగా ఫెస్టివల్స్ రోజు కలర్ఫుల్ గా ముగ్గులు వేసుకోవడం ఇష్టం కాబట్టి ఎంజాయ్ చేస్తూ వేసుకుంటాను. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నానండి. పైన ఇంత సింపుల్ గా బోర్డర్ లాగా పెట్టేసి అటు ఇటు మ్యాంగోస్ హ్యాంగ్ అవుతున్నట్టుగా వేసుకున్నానండి ఈ విధంగా చాలా సింపుల్ గా. ఇంకా కింద వచ్చేసి మెయిన్ కాబట్టి ఎంట్రీ కదా అని చెప్పేసి కొంచెం ఆ విధంగా వేసుకున్నాను అనమాట. ఈ ఉగాది ఫెస్టివల్ రోజు ఈ విధంగా వేసుకోవడం జరిగింది. తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ నైవేద్యం స్టార్ట్ చేస్తానండి చేయడం. ఉగాది పచ్చడి చేసేస్తున్నాను అనమాట. ఇది అయిపోతే ఇంకా నెక్స్ట్ నైవేద్యాలు చేసుకోవచ్చు. ఉగాది పచ్చడి కోసం నేను ఒక బౌల్లోకి మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. కొత్త బెల్లము తురుము వేసుకున్నాను తీపికి. తర్వాత కొత్త చింతపండుని తీసిన చింతపండు గుజ్జు, తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ మామిడికాయ తురుము, కారం కోసం మిరియాల పొడి ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. సాల్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఇంకా అసలైన కీ ఇంగ్రీడియంట్ వేప పువ్వు వేసుకున్నానండి. ఇంకా తర్వాత అరటిపండు చక్రాలు అండ్ పుట్నాలు అనేది ఇంకా మన ఇష్టం అండి, మన మన చాయిస్ అనమాట. ఆరు రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి మన అందరికీ తెలిసిందే. అసలు ఆ పచ్చడి రుచి ఎంత బాగుంటుందో చెప్పలేనండి. నాకు చాలా చాలా ఇష్టం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా. కొంతమంది చాలా తిక్కుగా చేసుకుంటారు. మా ఇంట్లో చాలా థిన్గా ఇష్టపడతామండి, జస్ట్ కప్స్లో వేసుకుని తాగేలాగా. ఇంకా నేను ప్రసాదాలు ఉగాది పచ్చడి చేసిన తర్వాత ఇక్కడ పూజ చేసేసుకున్నాను.